హాయ్ అండి, ఈరోజు కొబ్బరి కుడుములు చేస్తున్నానండి. సింపుల్గా చేసుకునే ప్రాసెస్ చూపిస్తానండి మీకు. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో ముందు చూపిస్తాను. నేను వరి నూక తీసుకున్నానండి. కొట్టు మీద అమ్ముతారు ఆ వరి నూక ఇది ఆ నూక తీసుకున్నాను. ఏ నూక అయినా పర్లేదండి. ముందు ఒక గ్లాస్ నూక తీసుకున్నానండి. ఇది పక్కన పెట్టుకున్నాను. అలాగే మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. బెల్లం వేస్తాం కదా, దానికి ఉడుకుతుంది బాగానే. ఇలా మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఇలా దీంట్లోనే ఎంత నూక తీసుకున్నామో అంత బెల్లం తీసుకుంటున్నానండి. ఇది కూడా ఒక గ్లాసు, ఇది కూడా దీంట్లో వేసేస్తానండి. వేసుకోవాలి దాంట్లోనే. దీంట్లోనే ఒక కప్పు కొబ్బరి తురుమండి, ఇది ఇది కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి దీంట్లోనే చిటికుడు సాల్ట్ అండి, దీంట్లోనే కొద్దిగాని ఇవన్నీ కలిపేసుకొని ఇలా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేస్తున్నాను. ఇలా ఒక పొంగు వచ్చేదాకా మూత తీసుకుని ఒకసారి చూద్దామండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని స్టవ్ వేసుకోవడమండి. ఒక ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి వేసి చేసుకుంటే కూడా చాలా కమ్మగా ఉంటాయండి, బాగుంటాయి కూడా. ఇలా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని సిమ్లో ఉడకనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలోని కొద్దిగా బెల్లం వేస్తాం కదండి, బెల్లం వేస్తాం కదా, బెల్లంలోనే కొద్దిగా నూక ఉడకనాక కొద్దిగా టైం పడుతుంది. ఈ లోపల ఇదంతా ఎగిరి పొదిలోకి వాటర్ అంతా ఇంకి పొదిలోకి నూక కూడా ఉడికిపోతుందండి. దగ్గరికి వచ్చేస్తుందండి ఇది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకో ఆఫ్ చేసేది. ఇలా ఇలా ఉడికిపోవాలి మెత్తగానే. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవడమే. చల్లారి పెట్టు చల్లారిన తర్వాత స్టీమ్ మీద పెట్టుకోవడం అండి, ఆవిరి మీద. ఇలా ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవడం అండి. చల్లారిపోతే బిగిసిపోతుందండి, ఇలా ఉంటుంది. ఇలా చల్లారి పెట్టు ఇలా చల్లారిన తర్వాత దీని ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఇడ్లీ రేపు పెట్టుకొని దీంట్లోనే ఇలా చల్లారిన దాన్ని ఇలా కుడుములు చేసేసుకొని పెట్టేసుకోవడమేనండి. మనం ఏ సైజు కావాలంటే సైజు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఇలా కుడుములు చేసుకోవచ్చు, ఇలా ముద్దలు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవడం అండి. ఇలాగా చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నానండి. ఇలాగా మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇలా స్టవ్ వెలిగి స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోవాలండి. పదిహేను నిమిషాలు పడుతుంది స్టీమ్ చేసుకోవడం, ఆవిరి మీద ఉడికించుకోవడం. ఇలా పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత ఇంకోండి తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. సర్వ్ చేసుకోవడమే. ఇవన్నీ కూడా ఒక దాంట్లో తీసేసుకోవడం అండి. అంతేనండి కొబ్బరి కుడుములు.
అంతేనండి, కుడుములు రెడీ అండి. అంతేనండి, కొబ్బరి కుడుములు రెడీ అండి. ఈ విధంగా ఒకసారి ఇలా ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇలా ఉంటాయండి. బిగిస్తే ఇంకా బాగా బాగా చల్లారిపోతే ఇంకా గట్టిగా ఉంటాయండి ఇవి, బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఉంటానండి మరి.